ఈ model frocks, pleats lehengas, pleats pleat lehenga blouses. Thank you so much అండి లైక్ చేసినందుకు. అలానే ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఇంకొంతమందికి అయితే వీడియో అనేది షేర్ అవుతుంది, సపోర్ట్ చేయండి. ఇలా ఖాళీగా ఉండే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా మంచి యూజ్ అయితే ఉంటుందండి. ఖాళీగా ఇంట్లో ఉండే వాళ్ళకి మాత్రం చాలా మంచి బెనిఫిటేనండి. దీనివల్ల అయితే మనకి లాస్ అనేది ఏమి ఉండదు. నేనైతే అమౌంట్ అనేది ఏం లేదు. చూడండి ఇక్కడ ప్రిన్సెస్ కట్ కట్ వర్క్లో ఇక్కడ మనకి నెక్ వచ్చేసింది చూడండి. నెక్లో మనకి స్కాలపింగ్ డిజైన్ అండి, కట్ వర్క్ డిజైన్. చాలా మంది ఇప్పుడు కట్ వర్క్ డిజైన్ అడుగుతున్నారు. అలానే same cutting and stitching daily one piece one piece అయితే డైలీ లైవ్లో అయితే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇప్పుడైతే మనకి కటింగ్ ఒకసారి లైవ్ సారీ ఇక్కడ వీడియో అనేది క్లారిటీ ఉందా ఒక్కసారి అయితే మనకి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో క్లారిటీ ఉందా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూస్తారు కదా ఇక్కడ ఫ్రిల్స్ లెహంగాస్ అండి, frock, long frock long frock కూడా మీకు ఇలా నేర్చుకోవాలని ఉంటే మాత్రం డైలీ లైవ్లో జాయిన్ అవ్వండి. డైలీ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, one hour cutting and stitching. ఇప్పుడు కటింగ్ చూపిస్తానండి, జస్ట్ ఒక వన్ మినిట్ వెయిట్ చేయండి. వీడియో క్లారిటీ ఉందా ఒక్కసారి అయితే చిన్న మెసేజ్ చేయండి. లైవ్లోకి యాడ్ అయిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. స్టార్టింగ్ ఫస్ట్ టైం చూసినట్టయితే అలానే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్. ట్రైనింగ్ తీసుకున్న ఒక లేడీ మాత్రం సేమ్ మాస్టర్ ఫినిషింగ్ తోటి స్టిచ్చింగ్ చేసి చూడండి. సేమ్ ఇలా మీకు లోపల పైపింగ్ తో ఎలా కుట్టాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ మన దగ్గర లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. డైలీ లైవ్ అయితే ఉంటుంది వన్ అవర్. జస్ట్ ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి, నేను ఇప్పుడు కటింగ్ చూపిస్తాను. ఎందుకంటే మనకు అది లైనింగ్ క్లాత్ సేమ్ కలర్ లేదు, blouse lining cloth same colour లేకపోవడంతో ఒక టూ మినిట్స్ టైం పడుతుంది. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి, ప్రిన్సెస్ కట్ బ్యాక్ ఓపెన్.
Back open, back deep షేప్లో రౌండ్ నెక్లో తీసుకుంది. అలానే మనకి రౌండ్ నెక్ కాకుండా డ్రాప్ షేప్ కానీ డిజైన్ డిజైన్ డైలీ నేనైతే బ్లౌజులు మినిమం ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ అయితే కట్ చేస్తాను. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఆ కటింగ్ మొత్తం పర్ఫెక్ట్గా మీరు నేర్చుకోవచ్చండి. కటింగ్ వీడియో అయితే స్టార్ట్ చేసిన, అది ఆన్ చేయి స్విచ్. ఓకే, ఎందుకు అడగలే?